అందరికీ నమస్కారం. varalakshmi vratham ఇది ఆడవాళ్ళకి ప్రత్యేకమైన వ్రతం. స్వయంగా లక్ష్మీదేవే మనకి ఈ పూజ చేసుకోమని చెప్పిన వ్రతం ఇది. దీంట్లో అందరికీ ఎన్నో సందేహాలుంటాయి. పూజకి ముందు ఏం చెయ్యాలి, పూజలో ఏం నియమాలు పాటించాలి, పూజ తర్వాత పూజా వస్తువులన్నిటినీ ఏం చెయ్యాలి అని వ్యూయర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానాలుగా ఈ వీడియోని మీకు అందిస్తున్నాను. అసలు varalakshmi vratham ఎవరెవరు నోచుకోవచ్చు అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఇది ఆడవాళ్లకు సంబంధించిన నోము. దీన్ని ఆ తల్లే మనకి వరంగా ఇచ్చిన వ్రతం అండి. ఈ వ్రతాన్ని ఎవరైనా నోచుకోవచ్చు. దీనికి కొన్ని నియమాలు మాత్రమే ఉన్నాయి. అది ఏంటంటే, ఆడవాళ్ళు ముందుగా తన భర్తని అడిగి ఆయన అనుమతితో ఈ వ్రతాన్ని మొదలు పెట్టాలి. ఇది కేవలం ఆడవాళ్ళది కాబట్టి భర్త పక్కన కూర్చోకపోయినా ఆడవాళ్ళు మాత్రమే పూజలో కూర్చున్నా ఎటువంటి తప్పు లేదు. ఎందుకంటే వరలక్ష్మీదేవి స్వయంగా చెప్పింది ఆడవాళ్ళ మాత్రమే ఈ పూజ చేసుకోమని. భర్త పక్కన లేకపోతే మరి వ్రతం చేసుకోవచ్చా అన్న సందేహం అక్కర్లేదు. భర్త పక్కన ఉన్నారు అనుకుంటూ మన ఈ పూజను చేసుకోవచ్చు. కేవలం మనం చేయాల్సినది ఏంటంటే మెడలో కండువా లాంటిది ఏదైనా వేసుకొని వ్రతంలో కూర్చోవాలి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ వ్రతం చేసుకోవచ్చా అన్న అనుమానం చాలామందికి ఉంటుంది. అవునండి, ఈ వ్రతం పెళ్ళైన సంవత్సరమే మొదలు పెట్టాలి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చి ఈ వ్రతాన్ని చెయ్యలేకపోతే వాళ్ళు రెండో సంవత్సరం చేసుకోకూడదు, మళ్ళీ మూడో సంవత్సరం మాత్రమే చేసుకోవాలి. ఎప్పుడైనా సరే వ్రతాలు మొదటి సంవత్సరం కుదరినప్పుడు బేస సంఖ్య అంటే ఆడ్ నెంబర్ వచ్చే సంవత్సరంలోనే చేసుకోవాలి. అంటే 1, 3, 5వ సంవత్సరం ఇలాంటి సంవత్సరాల సంఖ్యలోనే మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకొక సందేహం విందాం. కడుపుతున్న వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ ఈ వ్రతాన్ని చేసుకోవచ్చా అంటే నిండు నెలలు ఉన్నవాళ్ళు మాత్రం ఈ వ్రతాన్ని చేసుకోకూడదు. అది శాస్త్రాలే చెప్తున్నాయి. ఒకవేళ మూడో నెల లోపులు వాళ్ళు అయితే కనుక ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఆ తర్వాత ఉన్నవాళ్ళు చేసుకోకపోవటమే మంచిది అని మన పెద్దలు చెప్పారు. ఇప్పుడు ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మనమందరం తెలుసుకోవాల్సింది, వరలక్ష్మీదేవికి అంటే మహాలక్ష్మి కదండి, ఆవిడికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో అక్కడే ఆవిడ నివసిస్తుంది. అందుకని వరలక్ష్మి శుక్రవారం ముందుగానే మనం ఇంటిని శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకునేటప్పుడు ఆ నీళ్లల్లో కొంచెం పసుపు, గళ్ళ ఉప్పు వేసి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. మరి varalakshmi vratham రోజున పొద్దున్నే లెగిసి స్నానం చేసి ఇంటిని మళ్ళీ శుభ్రపరచుకోవాలి. ఇల్లు ఈ రోజున కడగక్కర్లేదు, మామూలుగా శుద్ధి చేసుకుంటే చాలు. అది ఎలా చేసుకోవాలి అంటే గంగ నీరుతో కానీ, లేదంటే గోపంచకంతో కానీ, లేదంటే పసుపు నీళ్లతో కానీ ఇంటి మొత్తాన్ని చల్లుతూ పూలతో కానీ లేదంటే ఆకుతో కానీ చల్లితే అది మొత్తం ఇల్లు శుభ్రమవుతుంది, శుద్ధి అవుతుంది. ఈ రకంగా మళ్ళీ ఆ రోజున చేసుకోవాలి. అందరూ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, శుక్రవారం పూట లేదంటే మంగళవారం పూట మనం బూజులు దులుపుకోవటం కానీ, ఇంట్లో ఉన్న పాత వస్తువులు పాడేయటం కానీ చెయ్యము. అందుకే వరలక్ష్మి శుక్రవారానికి ముందే 2 రోజుల ముందు కానీ ముందు రోజు కానీ మీకు ఎలా వీలైతే అలాగా మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి, బూజులన్నీ దులుపుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం పూట మాత్రం చెయ్యకండి. మరొక సందేహాన్ని విందాం. పూజ రోజున పొద్దున్నే చెయ్యాల్సిన పనులు ఏంటి అనేది తెలుసుకుందాం. ఇంటి ముందు మనం ముఖ్యంగా ముగ్గు పెట్టాలి. అది ఒంటి ముగ్గు అవి ఉండకూడదు. ముగ్గుకి చుట్టూరు కూడా నాలుగు వైపులా ఏదైనా డిజైన్ కానీ గీతలు కానీ ఏవైనా కంపల్సరీ ఉండాలి. అంతేకాకుండా గడపకి పసుపు కుంకాలు పెట్టాలి. ఒకవేళ గడపకు ఆల్రెడీ పెయింట్ కానీ పసుపు పెయింట్ ముగ్గులు వేసుకుంటాం కదండి, అవి ఉన్నా కూడా మనం పసుపు రాసి బొట్లు పెట్టాల్సిందే. ఎందుకంటే మనం మహాలక్ష్మీదేవిని మన ఇంటికి ఆహ్వానిస్తున్నాం కాబట్టి. అందుకు అర్థమైంది కదా. ఇప్పుడు పూజలో మనం ఏం తప్పులు చెయ్యకూడదు అన్న విషయాలను తెలుసుకుందాం. ముందుగా పూజ సిద్ధం చేసుకున్నాక చాలామంది పువ్వులతో పూజ చేసేటప్పుడు పువ్వులను విడదీస్తారు. అంటే రేకుల కింద చేసి అమ్మవారి అష్టోత్తరానికి కానీ శతనామావళికి కానీ వేస్తూ ఉంటారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకండి. పువ్వు అనేది నిండు పువ్వును మాత్రమే మనం అమ్మవారికి సమర్పించాలి, అంతేగాని పువ్వు రేకుల్ని కాదు. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పువ్వుకి తొడిమిని తీసివేయాలి. తొడిమితో అమ్మవారికి పూజ చెయ్యకూడదు. ఇలాంటి తప్పులు మనం ఎప్పటికీ చెయ్యకూడదు, అందరూ గుర్తుంచుకోండి. ఇప్పుడు పూజలో చెయ్యకూడని మరో తప్పు ఒకటి చెప్తాను. అది ఏమిటంటే మనం ఎప్పుడూ కూడా మన చూపుడు వేలుని వాడకూడదు. ఎప్పుడూ మనం అక్షింతలు వేసినా, కుంకుమ, పసుపు ఏది వేసినా సరే మనం బొటన వేలు ఉంగరం వేలు, మధ్య వేలు, ఈ 3 వేళ్లతోనే మనం వేయాల్సి వస్తుంది. చూపుడు వేలు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ఇప్పుడు కలిశానికి పెట్టే కొబ్బరికాయ ఎలా ఉండాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే కొబ్బరికాయని తీసుకునేటప్పుడు అది గుండ్రంగా ఉండాలి. దాంట్లో ఉన్న నీళ్లు గలగలమంటూ ఉండాలి. అది ఎలా అంటే మీ చెవు దగ్గర పెట్టుకొని ఆడిస్తుంటే నీళ్లు గలగలా వినిపించాలి. మీ వేలుతోటి కొబ్బరికాయ మీద కొడితే టకా టకా సౌండ్ వస్తే అది మంచి కొబ్బరికాయ అని అర్థం. అలాంటి కొబ్బరికాయని మీరు కలిశానికి వాడుకోవచ్చు. సరేనా? ఇప్పుడు నైవేద్యాలకు ఉన్న సందేహాలను తెలుసుకుందాం. మహానైవేద్యం నివేదించిన తర్వాత అది ఏ పూజలోనైనా సరే అండి, అమ్మవారికి కానీ అయ్యవారికి కానీ నైవేద్యం పెట్టిన తర్వాత మనం అందరం ఆ గదిలో నుంచి ఒక్క క్షణం పాటు పక్కకి వెళ్ళిపోవాలి. అప్పుడు అమ్మవారి దృష్టి ఆ నైవేద్యాల మీద పడి అమృతమయం అవుతాయి. అందుకే ఒక నిమిషం పక్కకు వెళ్ళి ఆ తరువాత వచ్చి నైవేద్యాలను తీసుకొని ప్రసాదంగా అందరూ స్వీకరించాల్సి ఉంటుంది. ఇప్పుడు నైవేద్యాలు ఎన్ని రకాలు వండాలి, అమ్మవారికి ఎన్ని రకాలు నివేదించాలి అన్న సందేహాన్ని తెలుసుకుందాం. మామూలుగా అయితే 9 సంఖ్యలో నైవేద్యాలను నివేదిస్తాం. కొంతమంది 12 నెలలకి 12 రకాల నైవేద్యాలను చేసి నివేదిస్తూ ఉంటారు. ఒకవేళ మాకంత శక్తి లేదు అనుకున్న వాళ్ళు 5 రకాలు, లేదంటే 3 రకాలు, లేదు అంటే ఒక్కటి అయినా నివేదించవచ్చు. అది కూడా బేస సంఖ్యలో మాత్రమే ఉండాలి. ఒక్కటి చేసినప్పుడు తప్పకుండా మీరు క్షీరాన్నాన్ని నివేదించండి. అది అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. ఇప్పుడు పూజ తరువాత వచ్చే సందేహాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఉద్యాపన ఎప్పుడు చెయ్యాలి అన్న విషయం అందరికీ ఉంటుందండి. మనం ఆహ్వానిస్తుంది వరలక్ష్మీదేవి, అంటే వరాలనిచ్చే తల్లి. ఆ తల్లిని మనం శుక్రవారం పూట మన ఇంటికి ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఉద్యాపన మనం శుక్రవారం పూట చెయ్యం. ఎందుకంటే శుక్రవారం మనం ఎవరికి డబ్బులు కూడా బయట వాళ్ళకి ఇవ్వం, అందరికీ తెలిసిన విషయమే కదా. అలాంటిది ఇంటికి వచ్చిన అమ్మవారిని మనం బయటికి ఎలా పంపించేస్తాం చెప్పండి? అందుకే నెక్స్ట్ రోజు అంటే మరుసటి రోజు మాత్రమే మనం ఉద్యాపన చేసుకుంటాం. ఇంకొక సందేహం, kalasam మీద మనం పెట్టే బ్లౌజ్ పీస్ని ఎవరు వాడచ్చు అని అందరికీ ఉంటుంది. అది మనం మన సొంతానికి కుట్టించుకోవచ్చండి బ్లౌజ్ కింద. లేదు అంటే మన గోత్రీకులు అంటే అత్తగారికి ఆవిడైనా కుట్టించుకోవచ్చు. అంతేగాని వేరే ఎవరికి మాత్రం ఆ బ్లౌజ్ పీస్ని మనం ఇవ్వమండి.
తాంబూలంలో ఎప్పుడూ కూడా మనం 2 జాకెట్ ముక్కలు పెట్టాలండి. ఒక జాకెట్ ముక్కను పెట్టి ఎప్పుడూ తాంబూలం ముత్తైదువులకు ఇవ్వకూడదు. ఒకవేళ మీకు శక్తి ఉండి మీరు ముత్తైదువుకు చీర పెట్టాలి అనుకుంటే ఎప్పుడూ చీర ఒక్కటే ఇవ్వకూడదండి, జాకెట్ ముక్క కూడా పెట్టి మాత్రమే ఇవ్వాలి. అది ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. అమ్మవారికి పెట్టిన పువ్వులు, ఆకులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు చేతికి కట్టుకున్న తోరం, పసుపు గణపతిని అన్నీ కూడా నదిలో లేదంటే పారే నీటిలో, లేదు అంటే కనుక చెట్ల మొదల్లో ఎవరూ తొక్కని చోట వేయాలండి. మండపం పైన మనం పరిచిన బియ్యాన్ని, అక్షింతలని పక్షులకు వెయ్యాలి. కొబ్బరికాయ kalasam మీద పెట్టిన కొబ్బరికాయని మనం ఏదైనా తీపి పదార్థాన్ని చేసుకోవాలి. అందరికీ పంచేటట్టు ఉండాలి. కలశంలోని నీళ్లు చెట్టు మొదల్లో కానీ తులసి కోటలో కానీ పోయాలి. ఇవండి వ్యూయర్స్ అందరూ మమ్మల్ని అడిగిన డౌట్స్కి సమాధానాలు. ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ మిగిలి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానాలు ఇస్తాను. మరి సెలవా, మరి మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను.